అందరికీ హాయ్, శాకంబరి కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు శాకంబరి కిచెన్లో ఆరెంజెస్తో స్క్వాష్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. ఈ ఆరెంజెస్ని బాగా సోడా ఉప్పు వేసి బాగా కడిగి ఆరబెట్టి ఇలా జస్టర్తో కానీ గ్రేటర్తో కానీ పైన ఉండే లేయర్ని మాత్రమే తీసుకోవాలన్నమాట. లోపల తెల్లగా ఉంటుంది కదా, ఆ పొర రాకుండా పై పైన లేయర్ మాత్రమే మనం పీల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక ఐదారు కాయలు తీస్తే ఒక స్పూన్ జస్ట్ అవుతుందన్నమాట. ఈ జస్ట్ని పక్కన పెట్టుకుంటే ఇది ఎసెన్స్లా మనకు యూజ్ అవుతుంది స్క్వాష్ చేసేటప్పుడు. ఇప్పుడు ఈ ఆరెంజెస్ని చక్కగా కట్ చేసుకుని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ స్క్వాష్ చేసి ఇంట్లో నిలవబెట్టుకుంటే ఒక నెల రోజులు, రెండు నెలలు, సమ్మర్ అంతా అయ్యే వరకు కూడా పిల్లలు చక్కగా, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి, స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళకి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా మనం ఈజీగా రెండు నిమిషాల్లో చక్కగా స్క్వాష్ తయారు చేసి ఇచ్చేసి ఇచ్చేసేయచ్చు. కుండలో నీళ్ళతో కానీ అలాగే ఫ్రిడ్జ్లో ఉండే ఐస్ క్యూబ్స్తో కానీ తయారు చేసి పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు. ఇప్పుడు ఈ ఆరెంజెస్ అన్నింటినీ కూడా రసం తీసుకుని ఒక పాత్రలో రెండు చిటికలు ఉప్పు వేసి ఈ ఈ స్క్వీజ్ చేసిన ఆరెంజ్ జ్యూస్ అంతా కూడా వడగొట్టుకోవాలన్నమాట. ఈ వడగొట్టిన పైనుండే పల్ప్ అంతా కూడా కొంచెం నీళ్లు షుగర్ వేసుకుని తాగేస్తే చాలా బాగుంటుంది, వేస్ట్ చేయక్కర్లేదు. అలాగే ఇప్పుడు నేను తీసిన రసము ఒక లీటర్ వచ్చిందనమాట. లీటర్కి కేజీ లెక్క అనమాట షుగరు. ఇప్పుడు ఒక షుగరు కేజీ తీసుకుని ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసి అందులోనే మనం తీసిన జస్ట్ ఉంది కదా, ఆరెంజ్ జస్ట్, అది కూడా వేస్తే ఆరెంజ్ జస్ట్ నుండి ఒక రకమైన ఆయిల్ రిలీజ్ అవుతుంది అనమాట. న్యాచురల్గా ఉండే ఆయిల్, అదే ఎసెన్స్ అనమాట. దీనికి మనం ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ ఉండే ఎసెన్స్లు కానీ అలాగే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ వాడలేదన్నమాట. న్యాచురల్గా ఉండేది. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఇది ఇవ్వచ్చు అనమాట ఈ షర్బత్. దీన్ని ఒక పదిహేను నిమిషాలు బాగా మరిగించుకోవాలి ఈ సిరప్ని. పాకం ఏమీ చూడక్కర్లేదండి, పదిహేను నిమిషాలు మరిగిస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఈ పదిహేను నిమిషాల తర్వాత ఈ పాకం దగ్గర పడుతుంది అన్నమాట. ఆ టైంలో ఈ మనం తీసి పెట్టుకున్న జ్యూస్ ఉంది కదా, ఇది వేసి ఈ సిరప్లో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపి ఇంకో పదిహేను నిమిషాలు దీన్ని మరిగించాలి. దీంట్లో మనం కావాలంటే ఒక స్పూను సిట్రిక్ యాసిడ్ అని ఉంటుంది కదా నిమ్మప్పు, అది వేసుకోవచ్చు. నేను అది వేయట్లేదండి. ఒక రెండు నుండి మూడు నిమ్మకాయల వరకు రసాన్ని పిండి వేసినట్లయితే ఇది క్రిస్టలైజేషన్ కావడం కానీ చక్కగా రుచి కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫంగస్ అవి రాకుండా. సిట్రిక్ యాసిడ్ వేస్తే మూడు నుండి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇది పెద్దవాళ్ళకి పిల్లలకి పెట్టేది కాబట్టి నేను సిట్రిక్ యాసిడ్ వేయట్లేదు, న్యాచురల్గా మాత్రమే తయారు చేసుకున్నాం. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత ఈ జ్యూస్ కొంచెం తగ్గుతుంది అనమాట. దీన్ని బాగా చల్లారబెట్టి కడిగి ఆరబెట్టుకున్న ఈ సాస్ లాంటి వచ్చే బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని కూడా ఎండబెట్టుకుని చక్కగా పడేయకుండా ఈ బాటిల్స్ అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలా యూజ్ఫుల్గా ఉంటాయి అన్నమాట ఈ సీసాలని కూడా, ఇలా స్క్వాషెస్ సిరప్స్ అవన్నీ చేసుకోవడానికి. వీటిని కడిగి బాగా ఆరబెట్టి అప్పుడు ఇందులో ఈ చేసిన స్క్వాష్ ఉంది కదా, చల్లారిన తర్వాత ఇందులో ఈ బాటిల్స్లోకి నింపి మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా స్క్వాష్ కలిపి సర్వ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా ఎంత బాగుందో కలర్ ఉంటే మరీ న్యాచురల్గానే ఉంది, ఆర్టిఫిషియల్ కలర్ ఏమాత్రం వేయలేదు. చాలామంది ఈ సిరప్స్లోను ఈ వీటిలో ఈ స్క్వాషెస్లో కూడా కలర్ వేస్తూ ఉంటారు అనమాట. నేను న్యాచురల్గా ఉండడానికి కలర్స్ వేయలే, ప్రిజర్వేటివ్స్ కూడా వాడలేదు, ఓన్లీ లెమన్ మాత్రమే వాడాను అనమాట. ఒక గ్లాసులో ఒక వన్ ఫోర్త్ వరకు ఈ స్క్వాష్ని వేసి అందులో ఐస్ క్యూబ్స్, తర్వాత చల్లటి వాటర్ పోసుకుని చక్కగా కలిపిస్తే ప్రాణం లేచి వస్తుంది అనమాట సమ్మర్లో వేడిగా బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళకి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే అందరూ ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్తీగా చేసుకోండి ఇంట్లో, చక్కగా ఈ సమ్మర్ అంతా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.